అందరం కూడా కళ్ళు మూసుకుందాం, తలలు వంచుదాం, ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధన చేద్దాం. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచితివే. కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచితివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత
స్తుతులు నీకే. హల్లెలూయా.
నాకింకా ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఏ ఆశలు తీర్చితివే. నలు దిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివే.
నాకభయమిచ్చితివే.
నాకింకా ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఏ ఆశలు తీర్చితివే. నలుదిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే. హల్లెలూయా.
యేసునాథా కృతజ్ఞత
స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులు నీకే. నా కాడి మోసి నా తోడు నీవే, నీ చేతి నీడలో నన్ను దాచియున్నావే. ఏ కీడు నాకు రాకుండా చేసి నీ జాడలో నన్ను
నడిపించుచున్నావే.
నావే.
నీ కాడి మోసి
నా తోడు నీవే, నీ చేతి నీడలో ఓ నన్ను దాచి నావే. ఏ కీడు నాకు రాకుండా చేసి నీ జాడలో నన్ను నడిపించుచున్నావే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులు నీకే. నాకెన్నో మేలు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం నీవు నన్ను చూశావని, ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం నీవు నన్ను చూశావని. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా? ఇప్పటికైనా నీకోసం నే కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీకోసం నే కష్టపడతానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీకోసం నీవు నన్ను చూశావని. జ్ఞానమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, మాటనిచ్చావయ్యా, బ్రతుకు నేర్పావయ్యా. జ్ఞానమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, మాటనిచ్చావయ్యా, బ్రతుకు నేర్పావయ్యా. ఎన్ని ఇచ్చినా నిన్నే నేను ఘనపరచానా, నిన్నే ఎదిరించానా? ఎన్ని ఇచ్చినా నిన్నే నేను ఘనపరచానా, నిన్నే ఎదిరించానా? ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం
నే కష్టపడతానయ్యా,
తానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. ఏం చేశానయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూసావని. ధనమునిచ్చావయ్యా, ఘనతనిచ్చావయ్యా, శ్రద్ధ నిలిపావయ్యా, పోషింపజేశావయ్యా. ధనమునిచ్చావయ్యా, ఘనతనిచ్చావయ్యా, శ్రద్ధ నిలిపావయ్యా, పోషింపజేశావయ్యా. ఎన్ని ఇచ్చినా నీకై నేను ఖర్చయ్యానా, నా కడుపు నింపుకున్నానా. ఎన్ని ఇచ్చినా నీకై నేను ఖర్చయ్యానా, నా కడుపు నింపుకున్నానా. ఇప్పటికైనా ఇప్పటికైనా నీకోసం నే కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీకోసం నే కష్టపడతానయ్యా. నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. రిబలా బాబా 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 బాబా. నాకున్నవన్నీ నీ పనిలో. హల్లెలూయా, హల్లెలూయా. Oh glory, mighty power of Jesus Lord Almighty God స్తోత్రం. నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. Hallelujah, hallelujah. Thank you glory power of Holy Spirit స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus Almighty God స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం. ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని. హల్లెలూయా, హల్లెలూయా. ఏం మోసానయ్యా నీకోసం నీవు నన్ను చూసావని. ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకునిచ్చావని. ఏం మోసానయ్యా నీకోసం నీవు నన్ను చూసావని. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా, నీకై వెలిగించానా. ఇప్పటికైనా ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా. నాకున్నవన్నీ నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పవర్ ఆఫ్ హోలీ స్పిరిట్ స్తోత్రం, స్తోత్రం. నీ పనిలో వాడనిస్తానయ్యా. Thank you Jesus. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు ప్రభా. అన్నీ ఇచ్చిన నిన్నే నేను ఘనపరిచానా, నిన్నే ఎదిరించానా. అన్నీ ఇచ్చిన నిన్నే నేను ఘనపరిచానా, నిన్నే ఎదిరించానా. ఇప్పటికైనా ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా, ఇప్పటికైనా నీ కోసం నే కష్టపడతానయ్యా. నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞానమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, మాటనిచ్చావయ్యా, నాకు బ్రతుకు నేర్పావయ్యా. జ్ఞానమిచ్చావయ్యా, బుద్ధినిచ్చావయ్యా, మాటనిచ్చావయ్యా, నాకు బ్రతుకు నేర్పావయ్యా. ఎన్ని ఇచ్చినా నిన్నే నేను ఘనపరచానా. హల్లెలూయా, హల్లెలూయా. నిన్నే ఎదిరించానా. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని ఇచ్చినా నిన్నే నేను ఘనపరచానా, నిన్నే ఎదిరించానా.
ఇప్పటికైనా అందరం చెప్పుదామా, ఇప్పటికైనా నీ కోసం నేను కష్టపడతానయ్యా. ఎన్నాళ్ళు ఎదిరిస్తాం, ఎన్నాళ్ళు ఇంకా లోబడక ఉంటాం? ఇప్పటికైనా లోబడదామా? ఇప్పటికైనా దేవుని కొరకు బ్రతకాలని ఆసక్తితో దేవుని వైపు చూద్దామా? ఆసక్తితో దేవుని వైపు చూద్దామా? Let us look unto God at this moment. ఈ సమయంలో మనమంతా దేవుని వైపు చూద్దాం. అందరం చెబుదామా, ఇప్పటికైనా నీ కోసం నేను కష్టపడతానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. ఇప్పటికైనా నీ కోసం నేను కష్టపడతాను ప్రభా. ఇంతవరకు నేను ఎదిరించాను ప్రభా, ఇంతవరకు లోబడలేదు ప్రభా, ఇంతవరకు నీ మాట వినలేదు ప్రభా. ఇప్పటికైనా నీ కోసం నేను కష్టపడతాను ప్రభా, నీ పని చేస్తానయ్యా, నీ సువార్త ప్రకటిస్తానయ్యా. నశించిపోతున్న ఆత్మల కొరకు నేను ప్రయాసపడుతున్నానే ప్రయాసపడతానయ్యా, నేనున్నాను ప్రభా, నన్ను వాడుకొని చెబుదామా? నిజంగా భక్తుడు ప్రవక్త అయినటువంటి యేసయ్య నేనున్నాను, నన్ను పంపు ప్రభువా అన్నాడు. నిజంగా మనం దేవుని కొరకు కష్టపడుతున్నామా? దేవుని కొరకు కష్టపడుతున్నామా? దేవుని కొరకు కష్టపడుతున్నామా? ఇంకా దేవుని ఎదిరిస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనము పరీక్ష చేసుకుంటూ ప్రార్థనలు ఆరాధనల ముందుకు సాగుదాం. Thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah. స్తోత్రం, స్తోత్రం. ఇప్పటికైనా ఇప్పటికైనా నీకోసం నే కష్టపడతానయ్యా, నాకున్నవన్నీ నీ పనిలో వాడనిస్తానయ్యా. Hallelujah, hallelujah. Thank you, glory, mighty power of Jesus, wonderful spirit of God. అయ్యా ఒక్కొక్కరిని తాకండి ప్రభా, ఒక్కొక్కరిని దర్శించండి నాయనా. అయ్యా మా దోషములు, మా పాపములు, మా అతిక్రమంలో ఒప్పుకుంటున్నాం ప్రభా. అయ్యా తీసివేయండి ప్రభా. ఆ కల్వరి శిలువలో కార్చిన రక్తంతో ప్రభా ఇక్కడ మమ్మల్ని అందరినీ యేసయ్యా కడగండి ప్రభా. అయ్యా పరిశుద్ధపరచండి తండ్రి. అయ్యా క్షమించండి ప్రభా. ఆత్మతో నింపండి నాయన, అగ్నితో అభిషేకించండి నా తండ్రి. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Wonderful spirit of God. తండ్రి అయ్యా నీకు వందనాలయ్యా. పరిశుద్ధుడా స్తోత్రాలు తండ్రి. మహిమగల దేవా స్తోత్రం ప్రభా. మృత్యుంజయుడా స్తోత్రం తండ్రి. మరణపు ముళ్ళును విరిచిన వాడా స్తుతి ఆరాధన నీకేనా ప్రభా. ఒక్కొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకో ప్రభా. ఒక్కొక్కరిని దర్శించండి నా ప్రభా. ఒక్కొక్కరిని ప్రభా ఆ కల్వరి శిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని అందరినీ కడగండి ప్రభా, పరిశుద్ధపరచండి తండ్రి. అయా క్షమించండి నాయన, ఆత్మతో నింపండి ప్రభా, అగ్నితో అభిషేకించండి నా ప్రభా, అగ్నితో అభిషేకించండి ప్రభా, అగ్నితో అభిషేకించండి ప్రభా, అగ్నితో అభిషేకించండి నా ప్రభా. ఓ పరిశుద్ధుడా, ఓ పరిశుద్ధుడా, ఓ జీవము గల జీవాధిపతి, అయ్యా ఒక్కొక్కరిని తాకండి ప్రభా. అగ్ని వంటి మహిమ ఒక్కొక్కరి మీద రిలీజ్ అవును కాక యేసు నామంలో ప్రభా. యేసయ్యా మీకు వందనాలు తండ్రి. అగ్ని వంటి ప్రభావం ఒక్కొక్క హృదయాన్ని తాకును కాక నా తండ్రి. Release your power anointing spirit of God, release your fire anointing spirit of God, mighty glory power of Holy Spirit. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, జీవము గల దేవా, మహిమ మహిమ ఘనత ప్రభావములు పొందదగిన దేవా, ఇదిగో నేను త్వరగా వస్తానని సెలవిచ్చిన దేవా, నీ రాకడ, నీ రాకడ అతి సమీపంలో ఉన్నది తండ్రి. నీ రాకడ అతి సమీపంలో ఉన్నది ప్రభా, నీ రాకడ అతి సమీపంలో ఉన్నది కనుక అయ్యా మీరు అంటున్నారు సిద్ధపడండి, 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 మీరు అనుకునని గడియలో నేను వస్తానని సెలవిస్తున్న దేవా నీకు వందనాలు ప్రభా. అవును ప్రభా, మేము సిద్ధపాటు కలిగి అయా నీ పనిలో ముందుకు సాగుటకు సహాయం చేతండి. అయ్యా ఒక్కొక్కరిని లేవనెత్తండి, ఒక్కొక్కరిని బలపరచండి, ఒక్కొక్కరిని ఆత్మతో నింపండి, అగ్నితో అభిషేకించి నీ కృపలో వాడుకొనమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా నీ వందనాలు ప్రభా. పరిశుద్ధుడా, ఈ రోజు ఈ రోజు బ్రతుకున్నామంటే కేవలం నీ కృప మాత్రమే తండ్రి. యేసయ్యా ఈరోజు బ్రతుకున్నామంటే కేవలం నీ కృప మాత్రమే ప్రభా, నీ దయ మాత్రమే తండ్రి. సర్వోన్నతుడా నీ వందనాలు ప్రభా. ఏ పాటి వారం ప్రభా, అయ్యా ఈ దినాన్ని చూడలేక కూడా ఎంతోమంది మరణించిపోయారు ప్రభా. వారికంటే గొప్పవారము కాదు తండ్రి, వారికంటే మంచి వారము కాదు ప్రభా. అయ్యా ఏముంది ఇలా మాలో ప్రభా, కొంచెమైన మంచి లేని మమ్మను ప్రేమించావు తండ్రి. మా కొరకు సిలువలో బలియాగమైనావు తండ్రి. మా కొరకు ఆ యొక్క పరిశుద్ధ రక్తాన్ని ధారపోసావు తండ్రి. సిలువలో వేలాడిన పరిశుద్ధుడా, అయ్యా తండ్రి వీరేమి చేయించున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించమని పలికిన దేవా, ఎంత ప్రేమ యేసయ్యా. నిన్ను దూషించిన వారిని క్షమించావు, నిన్ను బాధించిన వారిని క్షమించావు, నిన్ను ప్రభా అయ్యా మరి ప్రభా తండ్రి ఎదిరించిన వారిని అయ్యా ప్రేమించావు తండ్రి, ప్రాణమిచ్చావు తండ్రి. అయ్యా నీ వందనాలు ప్రభా. Thank you Lord, wonderful spirit of God.
Mighty power of Holy Spirit. అయ్యా మాలో ఏ మంచి లేకపోయినా మమ్మను ప్రేమించి మా కొరకు ప్రాణం పెట్టి బలియాగమైన పరిశుద్ధుడా, నీ త్యాగమునకై వందనాలు, నీ బలి యాగమునకై వందనాలు అయ్యా, నీకు వందనాలు. నీవు చూపిన కలవరి ప్రేమను బట్టి నీకు వందనాలు ప్రభా. కలవరి బలియాగమును బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. నీతిమంతుడా, నీతిమంతుడా, పరిశుద్ధుడా, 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 నాలో పాపముందని ఎవరైనా రుజువు పరచగలరని అయ్యా సవాలు వేసిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ఎనలేని ప్రేమను చూపినావు తండ్రి. అయ్యా విడువని ఎడబాయని ప్రేమను చూపావు తండ్రి. నిన్ను విడువను ఎన్నడును ఎడబాయనని సెలవిచ్చిన దేవా నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధుడా, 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 నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నీతిమంతుడా వందనాలయ్యా. నిర్మల హృదయుడా స్తోత్రాలు తండ్రి. ఒక్కొక్కరిని తాకండి ప్రభా, ఒక్కొక్కరిని దర్శించండి నాయన. ఒక్కొక్కరిని సంపూర్ణంగా నీ కొరకు నిలబెట్టుమని, బలపరచుమని, బలమైన ఆత్మతో నీ పనిలో వాడుకొని మహిమ పొందుమని, నీ రాకడలో ఎత్తబడే సంఘముగా మా యొక్క సంఘాన్ని మీరే అయ్యా నీవు అయ్యా మాకు అప్పగించిన సంఘాన్ని మీ రాకడలో మీ చెంతకు అయ్యా చేరుకునే భాగ్యమును దయచే ప్రభా. ఈ లోకంలో ఉన్నంతకాలం అయ్యా మా యొక్క మాకు అప్పగించిన సంఘం, మా యొక్క సంఘం అయ్యా నీ పనిలో, నీ పనిలో అయ్యా నీ పనిలో వాడబడుటకే కృప చూపి మహిమ పొందమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని అందరినీ దర్శించి, మమ్మల్ని అందరినీ తాకి బలపరిచి నీ చిత్తమే జరిగించి మహిమ పొందమని ఒక్కొక్కరి బంధకాలు తెగిపోవును గాక తండ్రి. ఒక్కొక్కరి కుటుంబ సమస్యలు కాల్చబడును గాక తండ్రి. ఒక్కొక్కరి భార్య భర్తల మధ్య ఉన్న గొడవలు కాల్చబడును గాక తండ్రి. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య ఉన్న అయ్యా సమస్యలన్నీ కాల్చబడును గాక తండ్రి. భూతగాథాలు కాల్చబడును గాక అయ్యా. ప్రతి విషయంలో అయ్యా తండ్రి గర్భిణీ స్త్రీలకు సుఖ ప్రసవాలు అనుగ్రహించబడును గాక. సంతానం లేని బిడ్డలకు సంతానం దయచేయబడును గాక. జాబు లేని బిడ్డలకు జాబులు అనుగ్రహించబడును గాక. అయ్యా నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. అయ్యా గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించబడును గాక తండ్రి. దేవా చదువుకుంటున్న బిడ్డల చదువును భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా తండ్రి. నీ బిడ్డలు పని చేసుకుంటున్న బిడ్డలకు బలమును శక్తిని ఆరోగ్యమును దయచేయండి తండ్రి. జాబులు చేస్తున్న వారి ప్రయాణంలో కూడా తోడుగుండి వారి పనిని మీరు ఆశీర్వదించండి అయ్యా. మీ కొందనాలు తండ్రి. అయ్యా తండ్రి ఇండ్లు లేని వారికి ఇండ్లు దయచేయండి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు జరిపించండి నా తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా ప్రతి విషయంలో నీవే కార్యం జరిగించిన నాయన. విడిపోయిన కుటుంబాలను కట్టండి నాయన. విడిపోతున్న ఈ దినాల్లో ప్రభా నిజంగా దేవుడు జతపరిచిన వాడిని మనుషుడు వేరు చేయకూడదని మీ వాక్యం సెలవిస్తుంటే ఎంతోమంది ఎంతోమంది అయ్యా మరి తండ్రి వారికి వారే అయ్యా సొంత ఆలోచనల చేత, అయ్యా సొంత ఆలోచనల చేత అయ్యా మరి విడిపోతున్నారు, అయ్యా విడిపోతున్నారు తండ్రి. వారిని మీరు గద్దించండి నా ప్రభా, వారిలో భయము పుట్టించండి ప్రభా. యేసు నామములో వణుకు వణుకు పుట్టునుగాక నా తండ్రి. దేవా అయ్యా నీవు జీవితం, నీవు కట్టిన జీవితాలు అయ్యా నీకు మహిమకరంగా కుటుంబాలు మార్చబడును గాక తండ్రి. ఏ ఒక్కరు జీవితాన్ని ఆషామాషగా తీసుకోకుండా దేవుడు ఉన్నాడు, తప్పు చేస్తా ఉగ్రత ఉందని ప్రతి ఒక్కరు భయపడుటకు కృప చూపు నాయన. ఒక్కొక్కరిలో భయాన్ని పుట్టించండి నాయన, వణుకును పుట్టించండి నాయన. యేసు నామములో నీ గతింపు వారికి వచ్చునుగాక నా తండ్రి. అయ్యా తండ్రి నీ వందనాలు ప్రభా. ఎవరెవరైతే విడిపోవాలని ఆలోచన కలిగి ఉన్నారో వారిలో పనిచేస్తున్న దుష్ట శక్తులని మీకు అగ్నితో కాల్చబడును గాక తండ్రి. వారి జీవితాలు సరిచేయబడును గాక, నీకు మహిమకరంగా మార్చబడును గాక. విడిపోయిన ప్రతి కుటుంబం కట్టబడును గాక. ప్రతి విషయంలో ప్రతి కుటుంబంలో ప్రతి గొడవలు కాల్చబడి అయ్యా సమాధానంతో నింపబడుదురు గాక తండ్రి. సంఘంలో, సమాజంలో, సేవకుల మధ్య, విశ్వాసుల మధ్య, అందరి మధ్య ఐక్యత, ప్రేమ, సమాధానం వర్ధిల్లును గాక నా తండ్రి. సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, జీవితాలను అయా జీవితాలను అయా ఈజీగా పాడు చేసుకుంటున్న బిడ్డలు ఎంతో మంది ప్రభా జారత్వానికి, వ్యభిచారానికి వెళ్తా ఉన్నారు తండ్రి. వారిని మీరు గద్దించండి ప్రభా. వారిలో భయము పుట్టించండి తండ్రి, వారిలో వణుకు పుట్టించండి తండ్రి. వారి జీవితాలను నీకు మహిమకరంగా మారాలి ప్రభా. నీకు వందనాలు ప్రభా. Oh thank you Jesus. Wonderful spirit of God. Release fire O Lord, release fire O Lord, release fire O Lord, release your power anointing spirit of God, release your fire anointing spirit of God. ఒక్కొక్కరిని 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 తాకండి ప్రభా. ఒక్కొక్కరిలో చీకటి ప్రభావాలు కాల్చబడును గాక, చీకటి శక్తులు లయపరచబడును గాక. Thank you Jesus. కుటుంబాలను పాడు చేస్తున్న, జీవితాలను పాడు చేస్తున్న, వ్యభిచారానికి ఆయా రీతులుగా జారత్వాలకు గురి చేస్తున్న అంధకార శక్తులని, దురాత్మ సమూహములని నీ వాక్యానికి లోబడకుండా, నీ చిత్తము చేయకుండా అడ్డగిస్తున్న అంధకార శక్తులని నజరేయుడైన యేసు నామములో మీకు అగ్ని ప్రవాహంతో కాల్చబడును గాక నా తండ్రి. దహించు అగ్ని అయిన దేవానికి వందనాలు ప్రభా. దురాత్మలన్నీ మీకు అగ్నితో కాల్చబడును గాక. ఒక్కొక్క జీవితం నీకు మహిమకరంగా కట్టబడును గాక అని అయ్యా నీకే విన్నపము, అయ్యా నీకే మొరపెట్టుకొంచున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, ఒక్కొక్కరు నీకు లోబడుట నేర్పించు అయ్యా, నీకు మహిమకరంగా జీవించుట నేర్పించు, జీవితాలు కట్టుకోవడానికి కృప చూపు నాయన. ప్రతి విషయంలో ప్రతి ఒక్కరిని అయ్యా నీకు ఇష్టకరంగా అయ్యా లేవనెత్తి నీవే మహిమ పొందమని ఈ స్తుతి ఆరాధన నీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.
Thank you Jesus. Holy Spirit.